కేంద్ర సాహిత్య అకాడమీ tenali కి చెందిన స్వాతంత్ర సమరయోధుడు వడ్లమూడి గోపాలకృష్ణయ్య, వడ్లమూడి వెంకటలక్ష్మమ్మ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో ప్రముఖ రచయితలు ఆలూరి బైరాగి, నటరాజన్ శారదల శత జయంతి సభను జరుపుతున్నట్లు ఫౌండేషన్ అధ్యక్షుడు డాక్టర్ బాబు ఆర్ వడ్లమూడి తెలిపారు. గురువారం ఉదయం ముత్తంశెట్టిపాలెంలోని తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. tenali లోని పెన్షనర్స్ హాల్లో ఆదివారం ఉదయం 10 గంటలకు డాక్టర్ బాబు ఆర్ వడ్లమూడి అధ్యక్షతన ప్రారంభమయ్యే సభలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీతలు పెనుగొండ లక్ష్మీనారాయణ, డాక్టర్ పాపినేని శివశంకర్, సాహిత్య అకాడమీ తెలుగు సలహా మండలి సభ్యుడు వల్లూరి శివప్రసాద్, ప్రసిద్ధ తెలుగు రచయిత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, రచయిత శారద కుమార్తె శారద, చెరుకుమల్లి సింగారావు తదితరులు పాల్గొంటారు. 12 గంటలకు కొత్తపల్లి రవిబాబు అధ్యక్షతన జరిగే మొదటి సమావేశంలో కందిమల్ల శివప్రసాద్, కొర్రపాటి ఆదిత్య, పేరిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పత్రాలు సమర్పించి ఆలూరి బైరాగి సాహిత్యంపై ప్రసంగిస్తారని బాబు ఆర్ వడ్లమూడి తెలిపారు. మధ్యాహ్నం 3 గంటలకు ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి అధ్యక్షతన జరిగే సమావేశంలో కె శరత్చంద్ర, జ్యోతిశ్రీ, చెరుకూరి సత్యనారాయణ పత్రాలు సమర్పించి శారదా కథ నవలా సాహిత్యంపై ప్రసంగిస్తారని చెబుతూ తమ ఫౌండేషన్ తరపున యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటి ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు జరపనున్నట్లు డాక్టర్ బాబు తెలియజేశారు. అభ్యుదయ రచయితల సంఘం జిల్లా అధ్యక్షుడు చెరుకుమల్లి సింగా మాట్లాడుతూ ఆలూరి బైరాగి, నటరాజన్, శారద tenali తో అనుబంధం ఉన్న వ్యక్తులు. వీరి శతజయంతి పురస్కరించుకొని నేటి తరం వారికి వీరిద్దరి సాహిత్యాన్ని పరిచయం చేయవలసిన ఆవశ్యకత ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నటరాజన్ శారద కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటారని సింగారావు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను డాక్టర్ బాబు ఆర్ వడ్లమూడి ఆవిష్కరించారు. కార్యక్రమంలో ప్రముఖ బాల సాహితీవేత్త షేక్ అబ్దుల్ హకీం జానీ, వడ్లమూడి గోపాలకృష్ణయ్య, ఫౌండేషన్ కోశాధికారి తుమ్మల కిషోర్ కుమార్, పట్టణ రంగస్థల కళాకారుల సంఘం కార్యనిర్వాహక అధ్యక్షుడు గరికపాటి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
tenali కి సంబంధించినంత వరకు ఆలూరు బైరాగి గారు, నటరాజన్ శారద గారు వీరిద్దరూ మన tenali కి సంబంధించిన వారు అవటం మన అదృష్టం. వీరిద్దరి శత జయంత్యోత్సవ సందర్భంలో tenali లో మనం జరుపుతున్న ఈ ఉత్సవానికి మేము ఆధ్వర్యం చేసి మేము దీన్ని జరపటం మా అదృష్టంగా భావిస్తున్నాము. tenali లో ఇలాంటివి ఇంకా ముందు ముందు కూడా చాలామందికి మేము సన్మానాలు చేయాలని, వీళ్ళందరినీ గౌరవించుకోవాలని, వీళ్ళ ప్రతిభ 10 మందికి కూడా తెలియజేయాలని మేము చాలా ప్రయత్నం చేయటానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ నెల 20వ తారీఖు మన పెన్షన్ అసోసియేషన్ హాల్లో శత జయంతి సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకి జాతీయ అర్సం జాతీయ అధ్యక్షులు డాక్టర్ పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, మహాకవి పాపినేని శివశంకర్ గారు, వల్లూరు శివప్రసాద్ గారు, డాక్టర్ బాబు ఆర్ వడ్లమూడి గారి అధ్యక్షతన ఈ సభ ప్రారంభం జరుగుతుంది. ఆ తర్వాత మన కొత్తపల్లి రవిబాబు గారు, కందిమల్లి శివప్రసాద్ గారు, కొర్రపాటి ఆదిత్య గారు ఆలూరి బైరాగి కథలు, నవల, నాటకం మీద మాట్లాడతారు. అలాగే గొజ్జలమూడి కృపాచారి గారు, కె శరత్చంద్ర జ్యోతిశ్రీ గారు, చెరుకూరి సత్యనారాయణ గారు మన శారద గారి సాహిత్యం మీద, ఆలూరి బైరాగి గారి సాహిత్యం మీద ఒక రోజల్లా ఈ సాహిత్య సదస్సు జరుగుతుంది.